హ్మ్.
రీసెట్ అంటే మనం మొదటి నుంచి పని చేస్తాం.
మళ్ళీ ఇప్పుడు
ఏ ప్రభుత్వం వచ్చినా అంతేగా చేసేది. ఇప్పుడు jagan వచ్చినప్పుడు అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతో ఉన్నటువంటి అధికారులు పక్కన పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదట్లో తనకి కొత్త పరిపాలన కాబట్టి తన అధికారులు ఎవరు లేరు కాబట్టి, అంతకుముందు పరిపాలించలేదు కాబట్టి చంద్రబాబు గారి టైంలో ఉన్నటువంటి అధికారులు ఆయనకి దగ్గరలో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగ వచ్చినటువంటి వాళ్ళతోనే పని చేయించుకున్నారు.
ఇప్పుడు ఈయన చేసిన ప్రక్షాళన గురించే మాట్లాడుకుందాం. తిరుమలలో ధర్మారెడ్డి ఎప్పటి నుంచి ఆయన మారుస్తారు మారుస్తారు అన్నారు, కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. ఓకే, అది jagan గారి అనుగ్రహం. ఇంకొకటి, ఆయన వచ్చిన తర్వాత ఆ వ్యవస్థలో చాలా మార్పులు తెచ్చారు. అది మంచో చెడో అనేది తర్వాత సంగతి. కానీ ఇప్పుడు అవన్నీ మార్చాలంటే ఈవెన్ ధర్మారెడ్డిని మార్చేయాలి, కొత్త వ్యక్తిని తీసుకురావాలి. మార్చేశారు ఇమీడియట్ గా. అదేనా నేను అనేది?
ఉద్యోగిని మార్చడం ప్రక్షాళన అవ్వదని చెప్తున్నా నేను.
హ్మ్.
ప్రక్షాళన అనే పదానికి అర్థం ఏంటి అంటే వ్యవస్థని మార్చడం.
వ్యవస్థలో మార్పులు తీసుకురావడం. హ్మ్.
ఇప్పుడు ఈవోని మారిస్తే ప్రక్షాళన అవ్వదు.
హ్మ్.
ఇప్పుడు ఆ అధికారి మళ్ళీ ఇంకొక ఈవో వస్తారు, ఇప్పుడు ప్రక్షాళన ఏముంది?
అవును. అంటే వీళ్ళ అధికారి వస్తాడు కదా.
ఈవో వ్యవస్థనే అప్పుడు ఇంకేముంది, అధికారిని మార్చారంతే.
హ్మ్.
తన ప్రభుత్వ పాలసీని అమలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రక్షాళన ఏముంది?
అదే అంటున్నాను. హ్మ్.
ప్రక్షాళన అంటే ఏంటంటే అందులో ఇప్పుడు చెప్పినటువంటి ఈ 10,000 రూపాయల సిస్టమ్ ఉంది కదా,
హ్మ్. L1. హ్మ్.
దాని L1 కూడా కాదు అది.
ఆ!
అసలు కంప్లీట్గా ఒరిజినల్గా చెప్పాలంటే ధర్మారెడ్డి మీదన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులుగా తీవ్ర కోపం ఉంది.
హ్మ్.
వాళ్ళని అసలు మనుషులుగా చూడలేదు అతను.
హ్మ్.
వాళ్ళకి ఎవ్వరికీ తిరుమల తిరుపతి దేవస్థానంలో సహకారం లేదు. ఎవరో ఓ నలుగురు ఐదుగురు పేరు చెప్పాడు.
అవును.